మన గ్రామ సంఘంలో 40 గ్రూపులు ఉంటాయి సార్. ఆ 40 గ్రూపుల్లో మాకు రైతులు టార్గెట్ రైతులు 140 మంది ఉన్నారు. నాకు 144 మంది ఉన్నారు.
144 మందికి ప్రకృతి వ్యవసాయం గురించి చెప్పాలి మీరు, వాళ్ళకి కల్పించాలి.
ఆ వ్యవసాయం మీద వాళ్ళకి నేను అవగాహన కల్పించాలి. కొంతమంది అయితే నేను 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్.
మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారు ఇప్పటికి? ఇదే ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన కల్పించారు మీరు
ఈ ప్రకృతి వ్యవసాయమే. ఉంది. ఆ! మాకిక్కడ ప్యూర్‌గా చేసేవాళ్ళు ముగ్గురున్నారు. ఈడ బాణాల కోటేశ్వరరావు గారని అతను ఆయన ఎకరానికి కౌలుకనే చేస్తాడు.
ఊళ్ళో. ఆయన ఎంత వ్యవసాయం? కౌలా సొంత? ఎన్ని ఎకరాలు?
ఎకరం, ఎకరం చేస్తాడు ప్యూర్‌గా. అయితే మళ్ళీ కొంతమందేంటంటే పార్షియల్‌గా చేస్తారు.
అంటే కొంత ఇది అది, కొంత కెమికల్.
అంటే కొంత ఇది, కొంత అది. వాళ్ళందరి కౌలు పొలాలే. సొంత పొలాలున్నవాళ్ళు ఎవరు లేరు.
రైట్.
అంటే సొంత పొలంలోనైతే చేసుకోగలుగుతారు. తిరిగి వాళ్ళకి మళ్ళీ కౌలు కట్టుకోవాలి గదా! అందుకని ఇదంటేనండి ముందు మనం పచ్చిరొట్ట ఎరువేయటం ద్వారా ముందు ఒక 4 సంవత్సరాలు గాని, 3 సంవత్సరాలు గాని పచ్చిరొట్ట ఎరువేయితే భూమికి బలం చేకూరిద్ది. అప్పుడు మనం ఎలాంటి గూడా బలానికి మందులు కూడా ఆ!
పచ్చి రొట్టె అంటే పిల్లి పెసర, జీలుగా, నవధాన్యాలు ఏదైనా వేయచ్చా పచ్చి రొట్టెలు అంటే తెంచేసి దున్నేయటం.
నవధాన్యాలు ఏయొచ్చు. PMDS అంటారు ఆటిని. దున్నేయటం, కలి దున్నేసుకోవడం.
ఏంటి అవి చెప్పండి. 9
9 అయితేనేమో మినుము, పెసర, పిల్లి మెసర, పిల్లి పెసర,
పిల్లి పెసర ఎక్కువ వేస్తారు, మినుము వేయరు నాకు తెలిసి.
జనుము, జీలుగా, జనుము, జీలుగా, పిల్లి మెసర, మినుము, పెసర, మరి రాగులు, సజ్జలు ఇట్లా ఏసుకోవచ్చు.
జొన్న వేస్తారు, పిల్లి పెసర, మినుము అవి ఏదైనా వేసి ఎన్ని రోజులు పెంచాలి?
అయి 40 రోజులు సార్.
40 రోజులు పెంచి దున్నేయటమే.
ఆ! మళ్ళీ మనం నాటేసుకునే టయానికి లేదా ఎదబెట్టుకునే టయానికి దున్నిచ్చేసి కట్టరేసేసినా ఎదబెట్టుకుంటారు. అదే నాటేయాలంటేనేమో కలి దున్నేసేసుకొని నాటేసుకోవడం.
ఈ ఎదబెట్టేదేమో శ్రీవరి సాగు అంటారా?
ఆ! లైన్ సోయింగు అంటారు సార్.
నువ్వు తెలుగులో చెప్పాలి. లై ఏం సోయింగ్?
లైన్ సోయింగ్ అంటే శ్రీవారి సాగండి.
వెళ్తాను, లైట్ సోయింగ్ అంటారు.
ఆ! హ్మ్. అయితే ఇప్పుడు మనకి 2 పద్ధతుల్లో జేస్తున్నారు కదా! ఎక్కువ శాతం ఎదర పెడుతున్నారు.
ఇక్కడ
ఆ! కొంతమంది. కొంతమందేమో నాటేసుకుంటున్నారు.
ఇదే నారు నాటు ఖర్చు తగ్గిద్ది వెదజల్లితే.
నాటేసుకుంటున్నారు. ఆ!
ప్లస్ సరే నాటు వేసేదానికి కూడా ఇది వేయచ్చుగా, పిల్లి పెసర జీలుగా వేస్తారు.
చేస్తారు.
ఇట్లా దీనికైతే వెదజల్లు, దానివల్ల మనం యూరియాలు ఇవి తక్కువ తగ్గుద్ది.
కలి దున్నేసుకోవడం వల్ల తగ్గుద్ది.
లైటింగ్ సరిపోదు.
తక్కువ కాకపోతే మాకైతే ఈ
ఈ లైటింగ్ సరిపోదు నాకు.
ఏయ్
ఏరియాకొచ్చేవరకైతే అన్నీ కౌలు భూములే సార్.
నువ్వు అటు వెళ్ళు, అటు కూర్చోపో.
అన్నీ కౌలు భూములే మా ఏరియాకొచ్చేసరికి.
ఈ ఊళ్ళో చేసేది కౌలు రైతులు.
ఆ! ఆ! కౌలు రైతులే. సొంత పొలాలున్నవాళ్ళు తక్కువ. సొంత పొలాలున్నవాళ్ళు ఒక అరెకరమో, 25.
అది ఇదే ఊరు. నాకు ఇక్కడ 12 ఎకరాలు ఉంది.
హ్మ్.
నేను నా 79 వరకు ఇక్కడ స్కూల్లో చదివా, 15 ఏళ్ళ వరకు. తర్వాత ఇప్పుడే రావటం. ఇప్పుడు 60 ఈ ఇక్కడే ఉన్నా తెనాలిలో.
హైదరాబాద్ నుంచొచ్చారు. ఆహా!
ఇక్కడ డైలీ వస్తాను, ఇక్కడ ఇల్లు ఉంది. ఇంకా
ఇప్పుడు మన కొంతమందయితే కషాయాల ద్వారా మినుములోనైతే సార్ కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం గాని హ్మ్.
అది కాదు నువ్వు చెప్పు.
ఈటి ద్వారా పండించుకుంటారు సార్ మినుము.
మినిమా
హ్మ్.
కెమికల్ కొట్టకుండా.
కెమికల్ లేకోకుండా.
నువ్వు వస్తే ఇటు వచ్చి మాట్లాడు, లేకపోతే మాట్లాడు.
అవసరం.
మేము ఒక ఎకరంలో చేసాం సార్.
ఒక ఎకరం మీదే కౌలు తీసుకొని ఎకరంలో ప్రకృతి వ్యవసాయం చేసావు.
ఆ! మేము కౌలుకే ఆ! చేసాం.
ఏ సంవత్సరం
చేసాం. పోయిన సంవత్సరం చేశాను.
చేసావు?
ఆ! ఈ సంవత్సరం అయితే అరెకరం వరకే చేసుకున్నాను.
దాన్ని సర్టిఫికేషన్ చేయించావా?
లేదు సార్. అది మనది కౌలు పొలము. అదే సొంత పొలం ఉన్నట్లయితే మనకి దానికైతే
బ్రహ్మానందం గారు, కొత్తపల్లి బ్రహ్మానందం గారు.
బ్రహ్మానందం గారిని కౌలు తీసుకొని చేశారు కొత్త పొలంలో.
సర్టిఫికేషన్ చేసాం మేము.
ఎంత ఇచ్చాడు? డబ్బు కౌలా వడ్డు కౌలా?
వడ్డుకో
అయి వడ్డీ కౌలే.
ఎన్ని? 15?
15 బత్తాలు.
15
15 బస్తాలు ఇస్తారా లేకపోతే ఆ రేటు అమ్మేసి ఇస్తారా?
ఇచ్చేసాం. అహా! లేదు. 15 బస్తాలు ఇచ్చేసాం.
ఆయన అమ్ముకుంటాడు.
హ్మ్.
అది
ఇచ్చేసాము. రెండో పంట అంటే మనకే ఉండిద్ది గదా! ఆ రెండో పంటలో అయితే మేము కెమికల్ కొట్టకోకుండా ఓన్లీ ఆ!
రెండు మినుము పండించారా?
మినుము పండించుకున్నాము. ఓన్లీ నేనేం చేశానంటే కోడిగుడ్డు నిమ్మరసం గాని, చేప బెల్లం ద్రావణం గాని, మరి కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం
కోడిగుడ్డు నిమ్మరసం ఏం చేయాలి? కోడిగుడ్డు పగలగొట్టి నిమ్మకాయ పిండాలా?
పగలగొట్టకూడదు సార్.
మరి చెప్పరా అది
అయి కోడిగుడ్డు నిమ్మరసం ఎలా తయారు చేస్తారంటే, ఒక డజను ఒక 12 గుడ్లు ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసేసి,
తర్వాత చెబుతావా? ఎందుకు కొట్టాలి అది?
అది ఎందుకు బలానికి గ్రోతింగ్ కోసం. గ్రోతింగ్ కోసం కొడతారది.
రైట్, చెప్పండి అట్లా.
పూత పిందె రావడానికి, వచ్చిన పూత రాలిపోకుండా ఉండటానికి దాన్ని ఉపయోగిస్తారు. దాన్ని ఒక డబ్బాలో ఈ 12 కోడిగుడ్లను పెట్టేసేసి నిమ్మకాయ రసం పిండి గుడ్లు మునిగేంత వరకు ఈ నిమ్మరసం పోసేసి 10, 12 రోజుల దాకా ఉంచిన తర్వాత సాయంత్రం పూట రోజు దాన్ని మూత తీస్తూ పెట్టాలి. ఎందుకంటే దానిలో గ్యాస్ ఉండిద్ది కాబట్టి. ఆ గ్యాస్ పోయేటట్టు సాయంత్రం పూట మూత తీసి కొద్దిసేపు ఉంచి ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసుకొని 12వ రోజున దానిలో ఒక బెల్లం కలుపుకోవాలి. బెల్లం కలిపిన తర్వాత
ఫ్రీగా ఉండవు, ఇక్కడ ఎవరు టీచర్ లేరు, రెస్పాన్సిబుల్.
అదే బెల్లం కలిపిన తర్వాత ఇక మనం చేనుకి ఉపయోగించుకోవచ్చు. అదే చేప బెల్లం ద్రావణం అయితే ఇది కూడా గ్రోతింగ్ కోసమే.
ఇది ఎన్ని రోజులు కొట్టాలి మినుము చల్లాక?
మినుముకి 15 రోజులు, 20 రోజుల్లో నుంచి కొట్టుకోవచ్చు.
ఇది వరి కోతల ముందే విత్తనాలు చల్లుతాం.
గ్రోతింగ్ కోసం. ఆ! ఇప్పుడు అందరూ ఎద పద్ధతిలో పాటిస్తున్నారు సార్.
ఏది ఇప్పుడు అంతేగా.
మినుము కూడా ఎద పద్ధతే పాటిస్తున్నారు. ఆ!
ఇంకా ఎట్లా
అంతకుముందు ఏం చేసేవాళ్ళు? పూర్వం మనకి డిసెంబర్‌లో విత్తనాలు జల్లేసేసేవాళ్ళు. కోత కొయ్యక ముందు విత్తనాలు జల్లేసి కోత కోసేవాళ్ళు.
కోసేవాళ్ళు.
ఆ తొక్కుట్లో అయ్యి మొలిచేయి. ఇప్పుడు అలా కాదు.
అప్పుడు
ప్రతి ఒక్కళ్ళు ఎద పద్ధతి పాటిస్తున్నారు మినుము గూడా.
ఎట్లా అది ఎదపద్ధతి అంటే
ఎదతంటే ఆ మామూలుగా కోత కోసేస్తున్నారు. కోత కోస్తే కోస్తున్నారు. లేదంటే అది మిషన్‌లో పెట్టేసేస్తున్నారు.
మిషన్లా హార్వెస్టర్లా
హార్వెస్ట్ చేసేస్తున్నారు. తర్వాత దాన్ని కట్రేసేసేసి మళ్ళీ ఎదబెట్టుకుంటున్నారు మినుముని.
ఎట్టా ఈ వరి చల్లినట్టే
ఆహా! జల్లటం గాదు. దాన్ని మిషన్ ద్వారా ఎదబెడుతున్నారు. లైన్ సోయింగ్ ద్వారా అంటే లైన్ లైన్‌లుగా.
మిషన్ అదే
ఎదబెడుతున్నారు.
దానికి చిన్న ట్రాక్టర్ ఉండాలా?
ఆ! ట్రాక్టర్ ద్వారానే ఎదబెడుతున్నారు.
ఇది సుఖమా లేకపోతే కోసే ముందు చల్లటం సుఖమా?
అసలు లెక్కయితే ఇది ఎక్కువ ఖర్చే కదా సార్ అసల.
అదే బెటర్ వెనకటి పద్ధతే.
అదే బెటరు. జల్లుకోవటం మళ్ళీ అందులో కోతాము, మళ్ళీ ఓదులంటాయి.
తర్వాత రెండో రోజు మూడో రోజు కోస్తారు. ఈలోపు తొక్కుడు ఒకవేళ మరీ ఎండిపోతే నానబెట్టి చల్లుతారు.
తర్వాత అవును. మామూలుగా నిమ్మనేది పోయితే నానబెట్టి మొలకట్టి జల్లేవోళ్ళు.
పోతారు. కాకపోతే తడి ఉంటే పొడియే చల్లేవారు.
హ్మ్. ఏసేవోళ్ళు. ఇప్పుడు అదే అట్లా లేదు గదా! వ్యవసాయం అంతా పద్ధతి మారిపోతుంది.
ఏది బెటర్ అనిపిస్తుంది?
అందు
మీరు రెండు చూశారుగా.
నేను 2 చూసాను. అప్పుడు రోజుల్లోనైతే అట్లాను బాగానే ఉంది. ఇట్లయితే కొంచెం లేట్ అవుతుంది గదా! అది ఇప్పుడు మార్చికొస్తుంది ఇప్పుడు. కాయ పీకాలంటే
ఇప్పుడు జనాలు కోత మెషిన్లు బెటర్ అంటారా? మీ అనుభవం మామూలు మనుషులు కోయటం బెటరా? ఎట్టా?
ఇప్పుడు అంతా ఖర్చు ఎక్కువైపోయింది సార్. అయితే కూలీల రేట్లు ఎక్కువ అయిపోయింది.
కూలీల రేట్లు ఎక్కువ మెషిన్లు వాడుతున్నారా?
ఇప్పుడు మిషన్ పద్ధతయితే కొంతవరకి ఆదా అవుతది గదా రైతుకి. కానీ రైతులు చాలా ఇదవుతున్నారు గదా! పనులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు.
కాదు, నాకు వచ్చాడు కోత కోపిద్దామంటే దొరుకుతారా? ఓ రూపాయి ఎక్కువ పెట్టినా?
ఆ! దొరుకుతారు. దొరుకుతారు. ఉన్నారు.
నేను అట్టాగే చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ 12 ఎకరాలు మాది.
హ్మ్.
ఇప్పుడు ఈ ఏడు నేను కౌలు గీట్ల
హ్మ్. సార్ ఎటు సైడ్ సార్ మీ పొలం?
ఇటు 7 ఎకరాలు ఉంది పెదపూడి సైడు.
ఆ!
పెదపూడికి 4.5 ఎకరాలు, 2.5 ఇటు డొంకకి 4.5 ఇటు ఉంది, 2.5 ఇటు. ఇటువైపు 5 ఉంది.
సార్ ఇప్పుడైతే పచ్చిరొట్ట ఎరువు నా దగ్గర ఆల్రెడీ ఉంది సార్ రెడీగా.
తీసుకున్నా విత్తనాలు ఉన్నాయా?
ఆ! ఉన్నాయి.
ఏం విత్తనాలు తీసుకొస్తాను?
నా దగ్గర ఏమేమి ఉన్నాయంటే ఆ ఇత్తనాలు చిట్టి తీసుకురా. అయితే నా 18 రకాల ఇత్తనాలు సార్ అవి.
ఎన్ని ఉన్నాయి క్వాంటిటీ ఒక్కోటి?
ఒక్కోటి 6 కేజీలు, 6 కేజీలు. మనం కేజీకొచ్చి 12 కేజీలు చొప్పున ఏస్తాము. అది రూ. 1200 కాస్ట్ పడుతుంది సార్ కిట్టు.
ఈ పచ్చి రొట్ట 10 రకాలు చెప్పారుగా. మేము జనరల్గా ఏం చేస్తామంటే పిల్లి పెసర
అసలు మామూలుగా 3 రకాలేస్తారు సార్.
ఏం
జనుము, జీలగ, పిల్లి మిసర ఏస్తారు. మన సైడ్ ఇక్కడైతే.
జనరల్గా జనం ఏంటంటే గొడ్డకు మేత ఉంటుంది, ఇంకొంచెం పెంచి మినుము అయిపోయినా.
ఆ! అయినా ఇప్పుడు జీలుగ ఏస్తంటే ఎందుకంటే జీలుగ 40 రోజులకి పెరిగిపోతుంది, పూతొస్తుంది. దాన్ని కలిదున్నే లోపు మనం భూమి ఏమవుతుందంటే దానికి కలిదున్నాలంటే పెద్ద ట్రాక్టరే కావాల్సొస్తుంది. ఆ పెద్ద ట్రాక్టర్‌ని పొలంలోకి పంపించడం వల్ల దమ్ము ఎక్కువగా దిగబడిపోతుంది. దాని ద్వారా ఏముంది చేను పాడైపోతుంది. దాని ద్వారా దిగుబడి రావట్లేదు గదా!
అందుకని ఏది ఏమంటారు?
భూమిని మనం ఏం జేయాలంటే జీలుగ తగ్గించుకోవాలి.
జీడి తగ్గించి ఏది ఏమంటారు?
అసలు జీలుగ మేము వేయలేదు. మా కిట్టులో జీలుగ లేదు.
పిల్లి పెసర వద్దన్నా? పిల్లి పెసరు లేకపోతే జనుమా?
హ్మ్. పిల్లి మెసరేసాము. జనుము, పిల్లి మెసర, మినుము, పెసర, రాగులు, సజ్జలు.
ఇన్ని కలపడం ఎందుకు? ఒక పిల్లి పెసర అయితే ఏమైంది?
మనకు విటమిన్స్ అందాలి కదా సార్ భూమికి.
అన్ని రకాలు వేస్తే విటమిన్స్ అంటారా?
అవును. అన్ని రకాలు భూమిలో మనం 18 రకాల.
సరే, మీరు చెప్పింది అన్నీ కలిపేస్తాము.
హ్మ్.
కలిపి పార పని చేయటమేనా?
పార పని చేయటం కాదు సార్. ఇప్పుడు మీరు ఎద పెడతారా? నాటేస్తారా?
నాటేంటి ఇదంతా మనం ముందే కదా
ముందేగా సార్. అదే నేను చెప్తున్నా.
ఎదబెడతామే.
ఎదబెడతమే కదా! దీన్ని 40 రోజులు మనం పెంచుతాం గదా! పెంచి మనం ఏం చేస్తాం, జూన్ నెలలోనో, జూన్ నెలాఖరికి మామూలుగా ఎదబెట్టుకుంటేనే జూన్ నెలాఖరికి ఎదబెట్టుకుంటారు. అప్పుడు మనం ఏం చేస్తామంటే దున్నిచ్చేసి, అప్పుడు మొక్క పెరుగుద్ది కదా! దున్నిచ్చేసి దాన్ని కట్ర చేసేసి, అప్పుడు మనం ఎదబెట్టుకుంటాం. ట్రాక్టర్ ద్వారా ఎదబెట్టిచ్చేస్తాం. అదొక పద్ధతి.
ట్రాక్టర్ కాకుండా ఇట్లా చల్లెత్తేమే చల్లితే
జల్లకూడదు. జల్లితే మనకి మన వైపు రాదసల.
ఎదబెడతాం.
అదేం చేయాలంటే జల్లాలంటే బాగా తడిపేయాలి చేన్ని. తడిపేసిన తర్వాత కొంచెం దమ్ము చేసి అప్పుడు జల్లాలి.
అసలు మెషిన్లు లేకుండా చేయాలని నేను మెషిన్లు వాడకుండా చేయాలి.
ఏంటండి?
అది ఎక్కడ మెషిన్ వాడకూడదు.
మిషన్లు వాడకుండా చేయాలంటే, మిషన్లు వాడకూడదంటే మీరేం చేయాలంటే పచ్చిరొట్ట ఎరువు వేస్తారు కదా ముందు. ఏసిన తర్వాత దాన్ని చేలోనే కల్లి దున్నుకోవాలి. దమ్ము చేపించుకోవాలి.
దమ్ చెప్పి
అప్పుడు మనం ముందే నారుమడి ఏసుకుంటాం కదా! జూన్ మొదట నారుమడి కూడా ఎయకూడదు.
నార్మల్ వేయకూడదని నేను.
మరి నారు హ్మ్.
శ్రీవారి సాగు అంటే అదేగా, పేడ ఏదో ఎరువేసి వెనక పెంకులు ఉండే కదా అవి చల్లేయటం, పార పని చేపించటం, ఒకవేళ పిల్లి పెసర అయిపోతే వేస్తే ఒక దమ్ము చేపించేయటం, దమ్ము చేపించినాక చల్లటమే.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. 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 లే చూసాను.
శ్రీవారి సాగులో అంతే చల్లటమే.
ఆ!
కాకపోతే ఎక్కడన్నా ఒత్తు అవుతాయి, చల్లటం సరిగ్గా కుదరపోతే కలుపు ఎక్కువ వచ్చింది.
హ్మ్.
శ్రీవారి సాగుకి మామూలుగా తేడా ఏంటంటే శ్రీవారి సాగులో కలుపు ఎక్కువ వచ్చింది, నీళ్ళు ఇంత నిలవబెట్టక్కర్లా, 2 అంగుళాలు 6 తడులు ఇస్తే చాలు.
హ్మ్. హ్మ్.
మెట్లో కూడా వేసుకోవచ్చు శ్రీవారి సాగులో. సరే చెప్పండి, మీరు చేస్తుంది చెప్పండి.
హ్మ్. అదే. మేమైతే ఇట్లానే సార్. మామూలుగా ఎదబెట్టటం ఒక పద్ధతి.
ఇప్పుడు మనం ఒకసారి నేర్చుకుంటాం, మన ఎవరో చెబుతారు ట్రైనింగ్, సేమ్ అట్లానే చేయాలని ఏం లేదు.
నాటేసుకునే పద్ధతి ఒకటి. హ్మ్. ఆ!
మనకి ఏది తక్కువ ఖర్చు, ఏది అనుకూలంగా ఉంటుంది, ఏది సుఖంగా ఉంటుంది, తక్కువ ఖర్చుతో చేసుకోవాలి. వాడు మెషిన్ పెట్టి వేసాడని మనం వేయాల్సిన అవసరం లేదంట. నేను తక్కువ ఖర్చుతో మనుషులతోనే, మెషిన్ల కన్నా మనుషులు పోనీ 10 రూపాయలు
హ్మ్. ఇప్పుడు 300 అయింది సార్ కూలీ. ఒక మనిషికి కూలీ ఏ పని చేయాలన్నా 300.
అవుతాయి. మరి ఎట్ట బతుకుతాడు?
హ్మ్.
500 అయినా ఇవ్వాలి వాడికి.
హ్మ్.
300కి ఏమొస్తాయి?
అవును.
ఒక రోజు 2 రోజులు తినాలిగా సరుకులు తెచ్చుకొని.
హ్మ్.
60 రూపాయలు 50 ఉంది మంచి బియ్యం.
అవును. హ్మ్.
సరే, ఎప్పటి నుంచి? ఇప్పుడు 4 ఏళ్ళ నుంచి చేస్తున్నారా? నీకు ఎవరిచ్చారు ట్రైనింగ్ ఇది?
అంతకుముందు నేను ఐబీ వాళ్ళని సార్ మాకు బాపట్ల ఆఫీసుంది.
బాపట్ల ఏది అగ్రికల్చర్ కాలేజా లేకపోతే వేరేదా?
ఆర్‌వైఎస్ఎస్ ఆఫీస్‌లో ఉంది సార్.
ఆర్వైఎస్ఎస్ అంటే?
రైతు సాధికార సంస్థ. అయితే అది మాకు ఆఫీసు డీపీఎంఏ ఆఫీస్ ఉంది సార్ బాపట్లలో. మా డీపీఎం మేడం గారు వాణిశ్రీ గారు. డీపీఎం మేడం గారు వాణిశ్రీ గారు.
డిపిఎం అంటే అంటే
డీపీఎం డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ గారు బాపట్లలో ఉంటారు. మాకు వాళ్ళ కింద నుంచి ఎన్ఎఫ్ఏలు ఉంటారు.
ఇది తిప్పమ్మా కనపడేటట్టు. ఇక్కడ చూపెట్టి దోషితో తీసి చూపెట్టాలి. ఏ విత్తనాలు ఉన్నాయి చెప్పండి నాకు.
కింద పెట్టు, కింద పెట్టు.
మినుము, పెసర, జనుము, జీలుగా, పిల్లి మిసర, కందులు, అలసందలు, రాగులు, సజ్జలు, మొక్కజొన్న, ఉలవలు, శనగలు, పచ్చజొన్న ఇవి ఉన్నాయి.
మళ్ళా పోసేది. ఇవన్నీ దేనికి? మన ఖరీఫ్ సీజన్కి ముందు
ముందు ఇవి ఖరీఫ్ సీజన్కు ముందు మనం నీళ్లు పెట్టుకుంటాం.
దున్నేసి చల్లి నీళ్ళు పెట్టాలా? దీన్ని ఏమంటారు?
ఇది PMDS అంటారు, లేదా పచ్చిరొట్ట ఎరువు అంటారు.
దేనికి? భూమికి తర్వాత ఎరువులు అవసరం తగ్గిద్ది,
ఎరువు అవసరం, బలం ఇస్తున్నాం భూమికి.
బలం ఇస్తున్నాము. ఈ 40 రోజులు పెంచి కలిగి దున్నాలి.
మనం ఇవన్నీ వ్యవసాయం చేయటం వల్ల జనుము, జీలుగా, పిల్లి మిసరు మాత్రం కంపల్సరీగా వేసుకుంటున్నారు కాబట్టి.
ఇవన్నీ అందరూ చేయట్లే ఊళ్ళో.
అట్లాగే కాకుండా అమ్ములు
ఇవి మీరు విడివిడి కొని కలిపారా లేకపోతే కలిపినే అమ్ముతున్నారా?
ఇవి కాదండి, విడివిడిగా కొనుక్కొచ్చి మాకు గోవాడ యూనిట్ అనేది ఉంది. అంటే మన మండలం అమర్తలూరు మండలంలో 2 యూనిట్లు ఉన్నాయి. అన్ని ఐదు విలేజ్ల్లో మాత్రమే, 5 విలేజ్ల్లో మాత్రమే ప్రకృతి వ్యవసాయం జరుగుతుంది.
మధ్య మధ్య కెమెరా కాడ చూస్తాం. చెప్పండి.
అది 5 విలేజ్ల్లో ప్రకృతి వ్యవసాయం జరుగుతుంది.
5 ఏ ఏ ఏ
గోవాడ, అమర్తలూరు, ఎలవర్రు, పేపర్రు, కూచిపూడి ఈ 5 విలేజ్ల్లో ప్రకృతి వ్యవసాయం జరుగుతుంది.
ఎవరు వీళ్ళంతటి వీళ్ళు చేస్తున్నారా? చేస్తే ఏమన్నా గవర్నమెంట్ ఎడిషనల్ ఏమన్నా ఇచ్చిద్దా?
ఇంతవరకు ఏం లేదు సార్. మేము చెప్పటం వల్ల, వాళ్ళకి అవగాహన కల్పించడం వల్ల కొంతమందిలో కొన్ని కొన్ని పద్ధతులు పాటించుకుంటున్నారు. కొంతమంది ఒక 10 మంది 15 మంది వరకు అయితే
ఏంటి ఇది చేస్తే రైతుకు లాభం? యూరియా ఖర్చు తగ్గిద్దా?
యూరియా కాదు సార్, ఆరోగ్యకరమైన ఆహారం తింటారు అన్నది మేము తెలియజేస్తున్నాం.
రసాయన
అంటే వాళ్ళకున్న పొలం మొత్తంలో చేయట్లేదు,
ఇప్పుడు ఆయన జెండగా అమ్మేస్తాడుగా ఎవడు ఎట్ట
వాళ్ళకున్న పొలం మొత్తంలో చేయరు సార్. ఉన్నది కొంత ఒక 50 సెంటో లేదంటే
మొత్తం చేస్తే ఏమన్నా నష్టమా?
చేస్తే మళ్ళీ వాళ్ళు కౌలు కట్టుకోవాలి కదా,
నా సొంత పొలం నేను చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. అలాగ ముందుకొచ్చే వాళ్ళు చేసుకోవచ్చు. ఎట్లయినా కానీ ఇప్పుడు మీకు ఈయనకుంది ఒక 4 ఎకరాలు ఉంది, ఇతను కూడా దానిలో ఉన్న మెలకువలు తెలుసుకుంటే ఇతను కూడా 4 కాదు 10 అయినా చేసుకోవచ్చు.
సరే, 15 బస్తాలంటే ఎంత అమ్మితే 20,000 వస్తాయా?
15 బస్తాలంటే 1500 కాడకి చూసుకోవాలి.
ఎంత అవుతుంది? 22,000 వస్తాయి. 22,500 ఎంత వస్తాయి? 1,500 పోవాలా?
1500 ఇంకా ఎక్కువగానే ఉంది రేటు.
సరే, సంవత్సరం చివర ఇప్పుడు మరి ఏదో మునిగిపోయింది అది అంటే సగమా?
బాగా పోయింది సార్. బాడవలో కూడా మన తుఫానికి పోయింది.
పోయిన కాడ ఎంత ఇస్తున్నారు? అసలు ఏమి ఇరా?
లేదు ఏమి ఇంకేమన్నా అంటే వాళ్ళకి అమౌంట్ పడింది కదా, గవర్నమెంట్ కొంత ఇచ్చింది, 10,000 ఇచ్చింది ఎకరానికి, 10,000 ఇచ్చింది.
సగమా? గవర్నమెంట్ ఎంత? 8,000 వేస్తుంది, 10,000 ఇస్తుంది. అప్పుడు కౌలు ఓనర్కి ఎంత ఇస్తాడు
ఏం
సుమారుగా?
నాకు
తెలియదు. 10,000 అయితే కౌలు వేసుకున్న ఆయనకు వస్తున్నాయా, రైతుకు వస్తున్నాయా?
పట్టా అసలు కౌలు కార్డు ఉన్న వాళ్ళకైతే వస్తాయి సార్.
రైతుకే
చాలా మంది మాకైతే ఇక్కడ కౌలు కార్డు లేనోళ్ళు చాలా మంది ఉండారు.
కౌలు కార్డు అంటే రైతు మేము కౌలుకి ఇచ్చామని ఒప్పుకుంటే కౌలు కార్డు వచ్చింది.
రైతు ఆ! వచ్చిద్ది.
లేకపోతే
కానీ ఇక్కడ మాకు నేను చెప్తున్నా సార్, నా ఫస్ట్ నుంచి నాకు బాధాకరమైన విషయం ఏందంటే,
ఏమన్నా ఇబ్బంది వస్తుందని ఒప్పుకోరు, ఏమైనా పొలం పోయిద్దని.
అదే సార్, నాకు ఫస్ట్ నుంచి బాధాకరమైన విషయం ఏందంటే నేను చెప్తాను. కౌలు కార్డు అనేది పొలం చేసుకుంటున్నాడు. మీ పొలం నేను తీసుకున్నాను. నేను కౌలుకేసుకుంటున్నా.
నాకు అర్థమైంది. చెప్పండి.
కానీ మీరు నాకు పట్టాలు ఇవ్వట్లా, కాగితాలు ఇవ్వట్లా.
నేను ఇచ్చా, మా ఇద్దరు వేసుకున్నాం.
అహా! నేను మీకు చెప్తున్నాను సార్.
మాది పెరల్ పాలు వేసుకుంటే వాళ్ళకి ఇచ్చా.
ఇవ్వట్లేదు. అయితే ఆ!
వాళ్ళు ఫోన్ చేసి అడిగారు మీరు చేస్తున్నారా అని.
హ్మ్.
చేస్తున్నారని చెప్పి మా రైతు పాస్బుక్లు జిరాక్స్ ఇవ్వమంటే ఇచ్చాం. ఇయ్యరు, ఇవ్వర్లే.
చాలా మంది ఇక్కడ బాధపడేది విషయం అదే సార్.
ఎందుకు ఇవ్వరు అంటే రేపు ఏమన్నా కోర్టులకు వెళ్ళి పొలం నాది అంటారేమో, 10 ఏళ్ళు చట్టాలు, అందుకని భయపడే ఇట్లా.
అట్లా కాదు కదా సార్. అట్లా కాదు సార్. ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు కౌలుకేసుకున్నారు సార్. ఆళ్ళ కౌలు కార్డు ఉన్న వాళ్ళ దారి వేరు. కౌలు కార్డు లేనోళ్ళ బాధేంటి?
సరే, ఆ టాపిక్ తర్వాత మాట్లాడదాం.
ఆ!
నెక్స్ట్ ఏంటి చెప్పండి.
అదే సార్.
ఇప్పుడు ఇట్లా ఇది ప్రకృతి వ్యవసాయంలో పచ్చిరొట్ట ఎరువు, విత్తనాలు చల్లుతా, ఇది ఇంకేం చేస్తారు?
ఇంకేం చేస్తామంటే ఇప్పుడు రైతులకి ఎక్కువ ఖర్చు లేకుండా, తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం వచ్చేటట్టు చూస్తున్నాము.
ఎట్ట తగ్గి ఎట్ట వచ్చింది చెప్పండి.
ఎట్లా వచ్చిద్దంటే ఇప్పుడు మనకి ఈ పచ్చిరొట్ట ఎరువు వేసుకుంటున్నాం కదా! ఏయటం వల్ల మనం భూమికి బలాన్ని ఇస్తున్నాము.
రైట్.
అప్పుడు భూమికి బలం ఇవ్వడం వల్ల మనం నాటేసినా గాని మొక్క ఎదుగుతది. దీన్ని మనం నాటేసిన తర్వాత మనం యూరియా ఏత్తారుగా 15 రోజులకి, అది ఏయకోకుండా ఈ పచ్చిరొట్ట ఎరువు వేయటం వల్ల ఆ బలం భూమిలో ఉండటం వల్ల మొక్క ఎదుగుద్ది. అప్పుడు మనం లేదు.
యూరియా వేయాల్సిన పని లేదు.
మనము మళ్ళీ మనం ఏం చేస్తామంటే జీవామృతం తయారు చేస్తాం. జీవామృతం.
ఏంటి జీవామృతం అంటే?
జీవామృతం తయారు ఎలా అంటే దానికి ఒక 180 లీటర్లు నీళ్లు తీసుకొని 270 లీటర్ల డ్రమ్ములో 180 లీటర్లు నీళ్లు తీసుకొని 4 కేజీలు బెల్లం, 4 కేజీలు శనగపిండి, మళ్ళీ ఆవు పేడ, ఆవు మూత్రం ఇవన్నీ కలిపి ఆ నీళ్ళల్లో కలుపుతాం.
పొలం దగ్గర కలపాలి, ఇక్కడ కలిపి
పొలం దగ్గర కలుపుకుంటాం. ఎందుకంటే ఇక్కడంటే మళ్ళీ ఆ డ్రమ్ము తీసుకెళ్ళలేం కదా!
మొయ్యాలిగా, అందుకని అక్కడే కలిపి
పొలం దగ్గరే కలుపుకుంటాం. కలుపుకొని అది 5 రోజుల్లో లేదా 7 రోజుల్లో తయారైపోయిద్ది. దాన్నేం చేస్తామంటే ఇదివరకైతే మేమేం చేసేవాళ్ళం, చేలో పారిచ్చేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాకుండా ఎకరానికొచ్చి 5 నుంచి 10 లీటర్లు స్ప్రే చేసుకునే పద్ధతి ఇప్పుడొచ్చింది.
స్ప్రే చేయడమా?
అంతకుముందు అయితేనేమో నీళ్ళల్లో పారిచ్చేసేవాళ్ళం.
నీళ్ళ కలిపేస్తే అది సరిగ్గా కలవదని ఇటు కొడుతున్నారు.
ఆ! ఇప్పుడు స్ప్రే చేస్తాం. ఎందుకంటే స్ప్రే చేయటం వల్ల ఏందంటే మొక్క మొత్తం తడుస్తది కాబట్టి మొక్కకి బలాన్ని, చీడపీడలు రాకోకుండా కొంచెం బలం చేకూరిద్దని ఆ పద్ధతి ఇప్పుడొచ్చింది.
చీడపీడలు రావు, బలంగా వచ్చింది. అది ఒకసారి చేయాలి, మళ్ళీ మళ్ళీ చేయాలా అట్లా?
దాన్ని మనము 3 సార్లుగా చేసుకోవచ్చు. 15 రోజులకి, 15 రోజులకి, 15 రోజులకి అట్లా 3 సార్లుగా మనం చేసుకోవచ్చు పంట కాలంలో. అట్లా చేసిన తర్వాత ఘనజీవామృతం మనం ముందే తయారు చేసి పెట్టుకుంటాం ఘనజీవామృతం. ఒక 100 కేజీలు ఘనజీవామృతాన్ని కి మనం దానిలో 4 కేజీలు బెల్లం, 4 కేజీలు శనగపిండి, ఆవు మూత్రం తగినంత తీసుకొని వాటిని ఆ పేడ మీద ఏసి బాగా బాగా పిసికి దాన్ని ముద్దలుగా చేసి నీడలో ఎండబెట్టుకోవాలి.
ఎండబెడతాం.
నీడలోనే ఎండబెట్టుకోవాలి.
తర్వాత చెప్పండి.
7 రోజులకి అది ఎండిపోతది. దాన్ని మనం ఏం చేయాలంటే పొడిగా తయారు చేసుకొని, ఒక గోతంలో భద్రపరుచుకొని అది 6 నెలల వరకు నిలవ ఉండిద్ది. దాన్ని మనం ఏం చేస్తామంటే, మనం జీవామృతం నాటేసిన 15 రోజులకి జీవామృతం పారించుకుంటాం. లేదంటే స్ప్రే చేసుకుంటాం కదా! దాన్ని మళ్ళీ మనం యూరియా ఏసే ఎప్పుడేస్తాం మళ్ళీ మళ్ళీ యూరియా? ఒక 15 రోజులకి అలా ఏస్తారు కదా! ఆ పద్ధతి మనం తీసివేసుకొని, జీవామృతం పారిచ్చిన తర్వాత ఈ ఘన జీవామృతం ఏం చేస్తాం? సాడల్లో ఏసుకుంటా ఎళ్తాం పొలానికి.
ఓకే.
అది గూడా బలం వచ్చిద్ది.
నేను యూరియాలో వేయాల్సిన పనే లేదు.
ఏ అవసరం లేదు. మన పద్ధతిలోనైతే అది అసలు వాడకూడదు మనం.
ఆ!
మనం వాడకూడదన్నదే మన ముఖ్య ఉద్దేశం.
అదే మన రసాయన ఎరువులు కొనే పనే ఉండదు.
ఉండదు. మనం ఈ పద్ధతులు పాటిస్తే.
మరి ఏ ఖర్చు ఏముంటది? ఆ బెల్లం అది కొద్ది ఖర్చే.
ఖర్చు అయిద్ది.
ఈ ఆవు పేడ అమ్ముతారా? ఎవరికాళ్ళు ఆవుని పెంచుకోరు.
ఆవు మనకు ఆవుందనుకోండి. ఒక ఆవుంటే 30 ఎకరాల వరకు పండించుకోవచ్చు మనం.
ఆవు లేనోళ్ళు
వ్యవసాయం చేయొచ్చు. ఆవు లేని వాళ్ళు మాకు ఆవు లేదు. మేము ఆవు మూత్రం గానీ, ఆవు పేడ గానీ మేము ఇళ్ళ దగ్గరున్న దగ్గర సేకరించుకుంటాము. ఆవు ఆవు మూత్రం మాత్రం కొనుక్కొచ్చుకుంటాము.
అమ్ముతారా వాళ్ళు? దొరికిద్దా కొనాలంటే?
దొరుకుద్ది. దొరికిద్ది. మాకు మేము ఊరికూరు నుంచి తెప్పించుకుంటాం.
సరే. సరే, అట్లా చేసినాక ఇక కోతకొచ్చిద్దా?
అప్పుడు మనం ఏం చేస్తామంటే పురుగు పడిద్ది గదా! ఒకవేళ వరికి గూడా పడిద్ది గదా!
పడితే.
అప్పుడు మనకి దానికి పురుగుకు తగినట్టుగా ఇది తూటికాడ కషాయమని ఇట్లాంటియి తయారు చేసుకుంటాం.
సరే, తూటికాడ దొరకదు. కొనుక్కోవచ్చా అది కషాయం?
కొనరండి కషాయం.
ఎట్లా చేయాలి?
అదేంటంటే ఆ 10 లీటర్ల ఆవు మూత్రం తీసుకొని, ఇది ఒక 5 కేజీలు తీసుకొని బాగా మరగబెట్టిన తర్వాత, దాన్ని చల్లారనిచ్చిన తర్వాత, దాన్ని కుంకుడుగాయ రసం గాని, సరుపు ఎయరు.
హ్మ్. హ్మ్.
కుంకుడుగాయ రసమే కలుపుకొని చేలో స్ప్రే చేసుకోవచ్చు.
ఈ పురుగు తెగుళ్ళు ఉంటే పోతాయి.
పోతాయి.
ఓకే. ఆ తర్వాత?
ఇప్పుడు మళ్ళీ ఒక పద్ధతి సార్, మనకి జింకు లోపం పొలంలో వస్తుంది గదా!
హ్మ్.
జింకు లోపంలో గూడా
సరే, జింకు లోపం ఉందని నీకెట్లా తెలిసిద్ది?
దానికి వరికి ఏమైద్దంటే వరి చివరలు ఎండిపోతాయి.
దాన్ని బట్టి తెలిసిద్ది. ఓకే.
అది. మేము జింకు లోపం వల్ల ఉండకోకుండా ఉండటానికి ఈటిల్లో మేము చింత ఇత్తనాలు గూడా కలిపాం.
దేంట్లో కలిపారు?
PMDS ఇత్తనాల్లో నేనది చెప్పలేదు.
ఆ!
చింత ఇత్తనాలు గూడా కలిపాం.
ఇప్పుడు చింతకాడ కలిగి దున్నేస్తే ఆ లోపాలు రావు.
ఖాళీ దున్నుకుంటే కొంతవరకు ఆ లోపం గూడా రాకుండా ఉండొచ్చు అని
జింకు లోపం ఉండదు. లేదంటే భూసార పరీక్ష ముందే చేపిస్తే కొంత జింకు లోపానికి ఏదైనా చల్లొచ్చు. జింక్ సల్ఫేట్ అట్లా.
చల్లొచ్చు.
సరే, మామూలుగా మీరు ఎవరన్నా భూసార పరీక్ష చేపిస్తున్నారా?
హ్మ్.
భూమిలో ఏం లోపాలు ఉన్నాయి?
సార్ ఈ వీఏఏలు చేపిస్తారు సార్.
నేల బాగుంటేనే పంటలు.
వీఏఏలు.
మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయిగా, సూక్ష్మ పోషక పదార్థాలు.
ఆ! ఆ! ఆ!
అవన్నీ ఉండయ్యా, అవి బాగా ఎక్కువ ఉండయ్యా, తక్కువ ఉండయ్యా తెలుసుకోవాలంటే అసలు పంట ముందు భూసార పరీక్ష చేయించుకుంటే మనకి తెలుస్తాయిగా లోపం ఉంది వేసుకుంటారు.
తక్కువున్నయా? చెయ్యాలి. హ్మ్.
అది అన్నీ బాగుంటాయి. అసలు వ్యవసాయం చేయాలా, ఇది అడవి, ఇది అన్నీ ఉంటాయి దాంట్లో.
ఆ! ఆ!
50 సంవత్సరాల నుంచి యూరియాలు కొడితే అన్నీ పోతాయి. నీ పెంటపోగు ఎరువులు ఇవి ఉంటున్నాయా?
ఉంటాయి సార్. చాలా మంది తోలిచ్చుకుంటారు.
వర్మీ కంపోస్ట్ ఐడియా ఉందా మీకు? వర్మీ కంపోస్ట్ ఇదే వానపాములు పేడ వేసి అవి మట్టి
వర్మీ కంపోస్ట్. మనకిక్కడ ఇవి కూడా కట్టారు. షెడ్లు కూడా కట్టారు. కానీ తయారు చేసింది ఏమి లేదు.
ఎవరు చేయట్లే.
ప్రతి ఊరికి ఆ వర్మి కంపోస్ట్ షెడ్లున్నాయి.
కట్టారంతే ఇయి.
కానీ పశువులు లేక ఇవి చేయట్లేదా?
తయారు చేసింది ఎవ్వరు లేరు. ఎక్కడ కూడా లేదు. కొన్ని ఏరియాలో తయారవుతున్నాయి.
రైట్. ఇవన్నీ చేసుకుంటా కోతకు వచ్చేసింది ఆ పొలం.
అప్పుడు చేసుకోవచ్చు సార్.
ఇప్పుడు మీరు పచ్చిరొట్ట ఎరువు వేశారు, జీవామృతం ఘనామృతం కొట్టేశారు.
దాన్ని. హ్మ్. హ్మ్.
ఇన్ని రోజుల్లో మెల్లిగా పొట్టకొచ్చి కోతకు వచ్చిద్ది.
వచ్చిద్ది. వచ్చిద్ది. తర్వాత లాస్ట్‌కొచ్చినాక మనం నవంబర్‌లో గాని మనకి ఈనిద్దంటారు కదా! అప్పుడు సప్తధాన్యాంకుల కషాయం స్ప్రే చేయాలి చేనుకి. 2 ఇడతలుగా స్ప్రే చేసుకోవాలి.
ఏంటి సప్తధాన్యాలు? ఆ కషాయం అటు చేయాలి చెప్పండి.
సప్తధాన్యాలేంటంటే కందులు, శనగలు, అలసందలు, గోధుమలు, నువ్వులు నువ్వులు ఇట్లాంటి 7 రకాలని నానబెట్టుకోవాలి.
చూడండి.
నానబెట్టిన తర్వాత వాటిని మొలక కట్టుకోవాలి. మొలక కట్టుకున్న తర్వాత వాటిని మనం రుబ్బుకోవాలి. రుబ్బిన తర్వాత వాటిని 10 లీటర్ల ఆవు మూత్రంలో నానబెట్టుకోవాలి. ఒక రోజల్లా నానబెట్టిన తర్వాత దాన్ని వడకట్టుకొని చేనికి స్ప్రే చేయాలి.
దాన్ని ఏమంటారు?
సప్తధాన్యాంకుల కషాయం అంటారు.
ఎందుకు చేయాలి ఇది?
దీనికి ఏంటంటే ఇత్తనం వరి విత్తనము నాణ్యత, బరువు పెరిగిద్దనమాట ఇది కొట్టటం వల్ల.
ఇది కొట్టడం వల్ల ఏది తర్వాత వచ్చే
ఆ!
చేనిల్లు.
దిగుబడిలో నాణ్యత పెరిగింది, బరువు పెరిగింది.
ఆ! ఇది వరి విత్తనం బాగా నాణ్యతగా ఉండిద్దనమాట. బరువు గూడా ఉండిద్ది.
వచ్చే దిగుబడిలో వచ్చే గింజలు, ధాన్యం గింజలు బరువుగా ఉంటాయి, నాణ్యంగా ఉంటాయి, తాలు తప్ప లేకుండా.
ఆ! ఆ! హ్మ్. రసాయనిక వ్యవసాయంలో ఏంటంటే దీని తాలు తప్ప రాకుండా భీమ్ అనేది కొడతారు.
బియ్యం అంటే
భీమ్ అది రసాయనిక ఎరువు. అది మందు.
మా బయట కొంటారు,
ఆ! ఫెర్టిలైజేషన్‌లో అది వాడుతారది.
రసాయన పురుగు మందు కాదు, రసాయన ఎరువు లాంటిది.
ఆ! దాన్ని కొట్టకోకుండా దానికి ప్రత్యామ్నాయంగా ఇది పనిచేసిద్ది. సప్తధాన్యాంకుర కషాయం.
మరి కలుపు వస్తే ఏం చేయాలంటారు?
కలుపు.
మాన్యువల్గా మనుషులు చేత ఏరిపించాలి, తీసి
కలుపు మనుషుల చేత తీయించుకోవాలి. మనం ఈ పచ్చిరొట్ట ఎరువు వేయటం వల్ల సార్ అసలు కలుపు కూడా తొందరగా రాదు.
రాదు, మనమే తొక్కిచ్చేస్తాం కాబట్టి.
తొక్కేసుకుంటాం కాబట్టి మనకు రాదు అసల. కలుపు రాదు.
ఇప్పుడు ఇట్లా చేస్తే దిగుబడి ఎంత వస్తుంది ఎకరానికి?
మేమేసాం గదా! ఎకరానికి సార్ నేను ఒక విషయం చెప్తాను. ఇది కనీసం 4 సంవత్సరాల వరకు పచ్చిరొట్ట ఎరువనేది మన పొలంలో ఏస్తే 4 సంవత్సరాల వరకు ఫస్ట్ సంవత్సరం ఏసాము. అంతగా రాలా. రెండో సంవత్సరం ఏసాం. రాలా. మూడో సంవత్సరం ఏసాం. అంటే అంతగా రాదు. వస్తానికి వచ్చిద్ది. మనం అనుకున్న స్థాయిలో రాదు. 3 సంవత్సరాలు కంటిన్యూగా ఏసుకుంటే నాలుగో సంవత్సరంలో మాత్రం మనం అనుకున్న ప్రకారంగా సరైన పంట పండిద్దనమాట. ఇది ఒక సంవత్సరం ఏసాము.
సరే సరే, 4 ఏళ్ళు వేసాం, ఎన్ని 30 బస్తాలు పండుతాయా?
హ్మ్. పండుతియి.
నాలుగో సంవత్సరం, మొదటి సంవత్సరం 20 అయినా పండుతాయా?
నాలుగో సంవత్సరంలో పండుతాయి సార్.
మొదటి సంవత్సరం 20 బస్తాలన్నా అవుతాయా?
సార్ 25, 26 వరకు గ్యారంటీగా పండుతియి.
ఏ యూరియాలో వేయాల్సిన పని?
ఏమి లేకోకుండా.